గత ఐదేళ్లలో పంట రుణం తీసుకున్న ప్రతి రైతు రుణమాఫీ చేసే బాధ్యత ప్రభుత్వానిదని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. రుణమాఫీ ప్రక్రియ పూర్తి కాగానే రైతు భరోసా నిధులు వేస్తామని ఆయన వెల్లడించారు. ప్రధాని నరేంద్ర మోదీకి తెలంగాణలో 18,000 కోట్ల రుణమాఫీ కనిపించడం లేదా అని మంత్రి ప్రశ్నించారు. గాంధీభవన్లో ప్రజల ముఖాముఖి కార్యక్రమంలో తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ముఖాముఖి కార్యక్రమానికి తరలివచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు ప్రజల నుంచి 95 అర్జీలు స్వీకరించారు. కొన్ని సమస్యలను కలెక్టర్లతో మాట్లాడి పరిష్కరించనున్నట్లు తెలిపారు. రుణమాఫీపై విపక్షాల ఆరోపణలను మంత్రి తిప్పికొట్టారు. అధికారం కోల్పోయిన బాధ ఒకరిదైతే అధికారంలోకి రావాలనే బాధ ఇంకొకరిదని మంత్రి తుమ్మల ఎద్దేవా చేశారు.
రుణమాఫీని గురించి పట్టించుకోనటువంటిది ఏ రాష్ట్రంలో కూడా ఆ పథకాన్ని అమలు చేయనటువంటి మోడీ గారు మాట్లాడటమే ఆశ్చర్యం. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడైనా చేసి అదే పద్ధతిని అవలంబించమన్నా కూడా తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పుడు వరకు 2 లక్షల వరకు ఉన్నటువంటి రైతులకు చేశాము. 2 లక్షల పైన ఉన్నటువంటి రైతులకు కూడా చేస్తామని చెప్పాము. దానికి షెడ్యూల్ ప్రకటిస్తాం. బీఆర్ఎస్ చెప్పినటువంటి మాటలకు అనుగుణంగా పోయిన టర్మ్లో ఏ రకమైనటువంటి పద్ధతి ప్రకారంగా రుణమాఫీ జరిగిందో అదే పద్ధతిలో జరుగుతుంది తప్ప ఏ ఒక్కటి కూడా నిబంధనలు మేము పెంచలేదు.